శంబరవైరి శరాతిగమంబుజదళ విపులలోచనోదారం. శంబరవైరి శరాతిగం అంబుజదళ విపులలోచనోదారం కంబుగళమనిలదిష్టం బింబజ్వలితోష్టమేకమవలంబే. శంబరవైరి అంటే మన్మధుడు. శంబరవైరి శరాతిగం, శంబరవైరి శరములను అంటే మన్మధుని బాణాలను, అంటే కామము, మోహము, వ్యామోహము, శారీరకమైన ఇంద్రియపరమైన వాంఛలు అనే శరముల నుండి తప్పించుకున్నవాడు, ఆ శరములను అధిగమించినవాడు. శంబరవైర శరాతిగం అంబుజదళ విపుల లోచనోదారం, పద్మముల వంటి పద్మముల రేకుల వంటి విశాలమైన నాజూకైన అందమైన ఎర్రనైన కనులు కలిగినవాడు. కంబుగళ మనిలదిష్టం, కంబుగళం శంఖము వంటి కంఠము కలిగినవాడు. శంఖంలో ఉండి ప్రపంచంలో ఉన్న ఏ శంఖంలో నుండైనా వచ్చే ధ్వని ఓం అని ఓంకారం వస్తుంది. కనుక అటువంటి పవిత్రమైన కంఠాన్ని కలిగిన వాడు, శంఖము వంటి తిన్ననైన ఎత్తైన బలిష్టమైన పవిత్రమైన వాక్కులను పలికే పవిత్రమైన ధ్వనులను వెలువరించే శంఖము వంటి కంఠము కలిగిన వాడు. అనిలదిష్టం బింబజ్వలితోష్టమేకమవలంబే, అనిలుడికి పవనుడికి వాయుదేవుడికి ఇష్టమైన కుమారుడు. బింబజ్వలితోష్టం సూర్యబింబం వలె జ్వలిస్తూ ప్రకాశవంతమైన వెలుగులను విరజిమ్ముతున్న వదనాన్ని కలిగిన ఒకానొక మహానుభావుని, బింబజ్వలితోష్టం ఏకం ఒకానొక మహానుభావుని, అటువంటి మహానుభావుడైన ఆంజనేయుని అవలంబే అవలంబించవలెను, అనుసరించవలెను, ఉపాసించవలెను, సేవించవలెను.